శోభన్ బాబు చిత్ర విశేషాలు. పిచ్చిమారాజు తెలుగు చలనచిత్ర చరిత్రలో మరే నిర్మాత చేయని విధంగా తమ సంస్థలో పనిచేసే వారి కోసం జగపతి విబి రాజేంద్ర ప్రసాద్ గారు నిర్మించిన చిత్రం పిచ్చిమారాజు జనవరి 9, 1976 నాడు విడుదలైనది. పిచ్చిమారాజు చిత్రం జగపతి స్టాఫ్ ఎంటర్ప్రైజెస్ పతాకంపై నిర్మించబడినది. జగపతి సంస్థలో అనేక సంవత్సరాలుగా పనిచేస్తున్న ఇద్దరు డ్రైవర్లు, ఇద్దరు అకౌంటెంట్లు, ఇద్దరు ప్రొడక్షన్ నిర్వాహకులు, మొత్తం ఆరు మంది కలిసి నిర్మించారు పిచ్చిమారాజు చిత్రాన్ని. ఆ చిత్రానికి జగపతి సంస్థ అధినేత వివి రాజేంద్ర ప్రసాద్ గారిని దర్శకునిగా ఎన్నుకున్నారు. హీరో హీరోయిన్లు హీమ్యాన్ శోభన్ బాబు మరియు మంజులలు కూడా వారికి సహకరించారు ఫ్రీగా నటించి. సంక్రాంతి సీజన్లో మాస్ ఎంటర్టైనర్లకు హిట్ టాక్ లేకుండానే స్పీడ్ రెవెన్యూ ఉంటుందని నిరూపించిన తొలి తెలుగు చిత్రం పిచ్చిమారాజు. మొదటి ఏడాదిన్నరలోనే 70 లక్షల గ్రాస్ వసూలు చేసి చిత్ర పరిశ్రమను అబ్బురపరిచినది. పిచ్చిమారాజు చిత్రం మీద వచ్చిన మొదటి విడత లాభాలను బంగారు బొమ్మల చిత్ర శతదినోత్సవం నాడు జగపతి స్టాఫ్కు అందజేశారు. సూపర్ హిట్ టాక్ లేకుండా ఫుల్ రన్లో కోటి రూపాయలకు పైగా వసూలు చేసిన మొట్టమొదటి తెలుగు చిత్రం పిచ్చిమారాజు. పిచ్చిమారాజు చిత్రం 35 కేంద్రాలలో జనవరి 9, 1976 నాడు మొత్తం 43 థియేటర్లలో విడుదలై సంచలన ఓపెనింగ్ సాధించి విజయవాడ విజయ, గుంటూరు విజయ, వైజాగ్ జ్యోతి, నెల్లూరు శ్రీనివాస, హైదరాబాద్ సుదర్శన్ 70 mm థియేటర్లలో 63 రోజులు, రాజమండ్రి వీరభద్ర, కాకినాడ కల్పన, తెనాలి వీనస్, ఏలూరు కల్పన, కర్నూలు నవరంగ్లలో 50 రోజులు, తిరుపతి ప్రతాప్ మరియు వరంగల్ కాకతీయ పిక్చర్ ప్యాలెస్లలో 49 రోజులు ప్రదర్శింపబడినది. పిచ్చిమారాజు విజయవాడ మరియు విశాఖపట్నంలలో సింగిల్ షిఫ్టుల మీద మరియు హైదరాబాదులో పలు షిఫ్టుల మీద 100 రోజులు ప్రదర్శింపబడినది.